మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి ఫలశ్రుతి. నరనాథ నీకును నా చేత వివరింపబడిన, పరీక్షిత్తుకి శుకమహర్షి చెప్తున్నటువంటి కథ, సూతుడు శౌనకాదులకు నైమిషారణ్యంలో చెప్పిన కథ, యాత్రకొచ్చినప్పుడు నేను మీకు చెప్తున్న కథ. కాబట్టి నరనాథ నీకును నా చేత వివరింపబడిన కృష్ణానుభావమైన గజరాజ మోక్షణ కథ వినువారికి యశములిచ్చును దురితాపహంబు. ఎవరు గజేంద్ర మోక్షణాన్ని వింటారో వాళ్ళకి విశేషమైనటువంటి కీర్తి కలుగుతుందంటే మంచి పనులు చేస్తారు. దురితాపహంబు, ఏవైనా కష్టాలు చేసిన పాపాలకి ఫలితంగా తరువుకొస్తుంటే అటువంటి కష్టాలు దూరం అవుతాయి. దుస్వప్ననాశంబు, ఏవైనా దుస్వప్నాలు వస్తే ఆ దుస్వప్నాల యొక్క ఫలితం లేకుండా పోతుంది. అన్ని రకాలైనటువంటి అభ్యున్నతులు పొందుతారు. నిద్ర లేవగానే నిద్ర మంచం మీదనే కళ్ళు తెరవకుండా ఒక్కసారి పాలసముద్రం, పాలసముద్రంలో ఉన్నటువంటి త్రికూటమనబడేటటువంటి పర్వతం, దానికి ఉన్నటువంటి శిఖరాలు, అక్కడ ఉన్నటువంటి అరణ్యాలు, అక్కడ ఉన్నటువంటి క్రూరమృగాలు, అందులో ఉన్నటువంటి ఏనుగుల గుంపులు, ఆ ఏనుగు చేసినటువంటి ప్రార్థన, శ్రీమన్నారాయణుడు, ఆయన యొక్క స్వరూపము, లక్ష్మీదేవి, సుదర్శన చక్రము, వైజయంతిమాల, ఆయన చేతిలో పట్టుకునేటటువంటి ఖడ్గము, గద, పద్మము, శార్ంగము, ఇటువంటి వాటిని మనసులో.